జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four.
జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీకు మాత్రమే నువ్వు చేసే పనిలో ఎందుకు ఇన్ని అడ్డంకులు వస్తున్నాయి అని నువ్వు తెగ బాధపడిపోతూ ఉన్నావు కదా, దానికి చక్కటి సమాధానము ఈరోజు నీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. తప్పకుండా విను. అశ్రద్ధ అనేది మాని ఒక్కసారి నా మాటలు విను అని అమ్మవారు అయితే చెప్తున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు అనుకునే వారికి ఇక్కడ అమ్మవారు రెండు కథల రూపంలో మనకి తెలియజేస్తున్నారండి. ఒకప్పుడు ఒక ఊర్లో ఒక అతను చీరలు అమ్ముకుంటూ ఉండేవాడండి. అతను చాలా న్యాయబద్ధంగా ఉంటూ రేపు వస్తాను అంటే కంపల్సరీగా ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు వెళ్ళి చీరలు అమ్ముతూ ఉండేవాడు. నాణ్యమైన చీరలు తీసుకెళ్లేవాడు. చాలా తక్కువ ధరకే అమ్మేవాడండి. ఎక్కువ లాభం వేసుకోకుండా తనకి కావాల్సినంత లాభమును వేసుకొని మరీ ఎక్కువ ఎక్కువ డబల్ రేట్లు, త్రిబుల్ రేట్లు లేకుండా అమ్మేవాడు. అతనంటే అందరికీ చాలా ఇష్టము. ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరినీ అన్నిటికీ వెళ్ళి అతను అమ్ముతూ ఉండేవాడు. అయితే ఒకరోజు వే ఒక ఊరికి వస్తానని చెప్పి ఆ ఊరికి వెళ్తూ ఉండగా వర్షము అనేది స్టార్ట్ అవుతుందండి. ఆ వర్షము పెద్దదైపోతుంది. చీరలు తడిసిపోతే పాడైపోతాయని అతను ఒక చెట్టు దగ్గర ఆగి చూస్తూ ఉంటాడు. ఇంతకీ వర్షము తగ్గకపోవడంలో ఇంకా బట్టలు తడిసిపోతాయి కదా చీరలు అని చెప్పి చూస్తుండగా ఆ ఎదురుగుంట ఒక చిన్న గుహలాగా ఉంటుందండి. ఆ గుహ దగ్గరికి వెళ్తాడు. ఆ గుహ దగ్గరికి వెళ్ళి అక్కడ చీరల మూటను తీసుకెళ్ళి ఆ గుహ లోపల పెడతాడు. అయితే ఆ లోపల నుంచి కొన్ని మాటలు వినిపిస్తూ ఉంటాయి. అక్కడ బ్యాడ్ స్మెల్ కూడా తనకి వస్తూ ఉంటుంది. ఏంటి ఇలా అవుతుంది ఇక్కడ అని చెప్పి గుహకి అటువైపు ఏముందా అని చూడటానికి లోపలికి వెళ్తే అక్కడ ఒక మాంత్రికుడు ఉంటాడు. అతను చాలామంది యొక్క హృదయాలను, ఒక యాభై మంది దాకా హృదయాలను కోసేసి ఆ హృదయాలను చిన్న చిన్న బాటిల్స్లో నిల్వ ఉంచి ఆ హృదయాలన్నింటినీ కూడా యజ్ఞంలాగా ఆహుతి చేస్తే వాడికి ఏదో వస్తుందంట.
పూర్వకాలంలో మనకి ఇలాగే ఉండేవాళ్ళు కదా మనుషులు. అయితే ఇదంతా అతను చూస్తాడు. ఆ బ్యాడ్ స్మెల్ చూసి అతను తట్టుకోలేకపోతాడు. ఇక్కడే ఉంటే నన్ను కూడా చంపేస్తారు అనుకుంటాడు. ఈ విషయాన్ని అక్కడున్న గ్రామ పెద్దకి తప్పకుండా చెప్పాలి అనుకుంటాడు. అక్కడ కొంతమందిని మనుషులను కూడా చూస్తారన్నమాట. గడ్డాలు పెంచుకొని అక్కడ చాలామంది భయంకర స్థితిలో కొంతమంది ఉంటారు. వాళ్ళందరినీ చూసి తెలివిగా అక్కడి నుంచి సప్పుడు చేయకుండా వర్షం తగ్గిన తర్వాత నెమ్మదిగా బయటికి వచ్చేసి ఆ ఊరి పెద్ద దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఈలోపు అక్కడ ఒక ఆ పెద్ద మనిషి ఇంట్లో నుంచి అక్కడ చూసిన ఒక గడ్డం ఉన్న వ్యక్తి ఆ ఇంట్లో నుంచి చాలామంది మనుషుల్ని తీసుకువెళ్ళటం గమనిస్తాడనమాట. అదేంటి ఇతను ఇక్కడికి వచ్చి వీళ్ళందరినీ తీసుకెళ్తున్నాడు, వీళ్ళందరినీ కూడా చంపేస్తాడేమో అని తాను చాలా భయపడిపోతాడు. వెంటనే వెళ్ళి ఆ యొక్క జమీందారికి చెప్తాడనమాట, నేను అక్కడ ఇలా చూశాను, వీళ్ళని కూడా అక్కడ ఉన్న మనిషే తీసుకెళ్తున్నాడండి, మీకు ఏం చెప్పి తీసుకెళ్లాడో నాకైతే తెలియదు, కాబట్టి వాళ్ళందరూ కూడా చనిపోతున్నారు, చాలామంది మీ ఊళ్ళో చనిపోయారా అంటే అవును చనిపోయారని చెప్పి చెప్తాడు. అప్పుడు వాళ్ళు ఇంకా కొంత గ్రామ పెద్దలు అందరూ కలిపి ఆ అతను చూపెట్టిన స్థలానికి తీసుకెళ్తారు. స్థలానికి తీసుకెళ్ళటం వల్ల అక్కడ ఉన్న మాంత్రికుడిని అందరినీ బంధించి వాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్కి అప్పచెప్పేస్తారనమాట. అలాగే అక్కడ ఉన్న మిగతా మనుషులందరినీ కూడా సేవ్ చేస్తారు. అంటే మనకి అతనికి ఇలాగా వర్షము అనేది అడ్డంకు రావటం వలన ఎంతోమంది ప్రాణాలని కాపాడే స్థితికి ఆయనకు దక్కింది. అంటే ఒక అడ్డంకుల వల్ల కూడా మనకి ఉపయోగమే ఉంటుంది. భగవంతుడు ఒక చెడు చేశాడు అంటే ఆ చెడు నుంచి మనకి మంచి అనేదే ఉంటుంది అనేది మనము ఈ వీడియో ద్వారా మనకి అమ్మవారైతే తెలుస్తున్నారండి. అలాగే రీసెంట్గా ఒకరికి జరిగిన చిన్న కథ కూడా మనం విందామండి. ఒక అతను ఒక ఇంట్లో ఉంటూ ఉంటాడు. ఆ ఇల్లు కలిసి రావటం లేదనుకొని ఇంకో ఇంట్లోకి మారదామని చూస్తాడు. అయితే ఆ ఇంట్లో పెద్ద చెట్టు ఉంటుంది. ఆ చెట్టు కొమ్మలు కూడా ఆ ఇంటి మీదకే ఉంటాయి. పాపము అతను ఎంతో కష్టపడి ఆ ఇల్లు ఆ ఇల్లు మాత్రం అంతకుముందు ఉండే వాళ్ళకి బాగా కలిసి వస్తుంది అనేది పేరు ఉండేది. ఆ ఇంట్లోకి వెళ్తే నాకు బాగుంటుందేమో అని చెప్పి అతి కష్టం మీద వేరే వాళ్ళందరికీ కూడా చెప్పి ఆ ఇల్లు తనకి అద్దెకి ఇప్పించేలాగా చేసుకుంటాడండి. అయితే ఆ ఇంటికి వెళ్తాడు. వెళ్తే వెళ్ళినప్పుడు ఇల్లు బాగు చేద్దామని పని మనిషిని పెట్టుకుంటే ఆ పని మనిషి వస్తానని చెప్పి హ్యాండ్ ఇచ్చేస్తుంది. అలాగే వాళ్ళు పాలు పొంగిద్దామని వెళ్ళి పాలు పొంగిద్దామని చూస్తారు. ఇంట్లోకి వెళ్ళి పొయ్యి పెట్టి ఆ పొయ్యి వెలిగిద్దామని చెప్పి అక్కడ గ్యాస్ చూస్తే గ్యాస్ అయిపోతుంది. కరెంటు పొయ్యి పెడతారు. కరెంటు పొయ్యి పెట్టి స్విచ్ చేయంగానే అక్కడ ఇంట్లో కరెంటు మొత్తం కూడా పోతుంది. ఈ అపశకనాలన్నీ చూసి అయ్యో నాకే ఇలా జరుగుతుంది అంటే ఈ ఇంట్లోకి మనం వస్తున్నామని అందరి కళ్ళు ఉన్నాయేమో అని అతను బాధపడుతూ ఉంటాడు. కానీ ఆ రోజు వాళ్ళకి వాళ్ళ పెద్ద వాళ్ళ ఇంట్లో పెద్ద ఉంటారు కదండి పెద్దలు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ అత్తమామలు చెప్తారు, మీకు అలా జరిగింది అంటే మీ మీద దిష్టని కాదు, నువ్వు ఆ ఇంట్లోకి వెళ్ళటం మంచిది కాదని మనకి భగవంతుడు సూచిస్తున్నాడు అని తెలుసుకో, పాజిటివ్గా ఆలోచించు, నీకు అడ్డంకులు వచ్చినాయని చెప్పి నువ్వు నెగిటివ్గా ఆలోచించకు, ఈ అడ్డంకు రావటం వల్ల కూడా ఏదో ఒక కారణము ఉండే ఉంటుంది అని చెప్పి పెద్దవాళ్ళు చెప్పడం వలన అతను అలాగే అని చెప్పి ఆ ఇంట్లోకి అద్దె దిగటానికి మానుకుంటాడండి. కొన్ని రోజుల తర్వాత వర్షాకాలం వస్తుంది. పెద్ద వర్షాలు, గాలిదుమ్ములు వస్తాయి. ఆ ఇంటి మీదకున్న పెద్ద పెద్ద కొమ్మలు అనేవి అక్కడ అది రేకులు ఇల్లండి. ఆ పెద్ద పెద్ద కొమ్మలన్నీ కూడా విరుచుకొని విరిగి పడిపోయి ఆ రేకుల మీద పడిపోతాయి. అవన్నీ కూడా ఇరిగిపోతాయి. అక్కడ ఉంటే మనుషులు అప్పుడు లేరు కాబట్టి సరిపోయింది. అటు పక్కగా ఉన్న చిన్న చిన్న జంతువులు, కోళ్ళు లాంటివి ఉంటే అవన్నీ కూడా చనిపోయినాయండి. అంటే భగవంతుడు మనకు ముందుగా మనకు ఒక సందేశాన్ని పంపిస్తూ ఉంటాడు. మీకు ఇది సరికాదు చూసుకోండి అని చెప్పి మనం గట్టిగా ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు దాంట్లో అడ్డంకులు కనిపించాయి అంటే దాన్ని మనము పాజిటివ్గానే తీసుకోవాలి. నాకెలా జరుగుతుంది, నాకు ఏ పని అవ్వటం లేదు అనేది నెగిటివ్గా తీసుకోవటం కూడా మంచిది కాదండి. ఈ రెండు కథల్లో కూడా వాళ్ళు చేసే పనుల్లో వాళ్ళకి అడ్డంకులు అనేవి వచ్చినాయి. ఆ అడ్డంకుల్ని మనము మాకే అవుతుంది ఇలాగా అని మనం ఒక నెగిటివ్ అంటే నెగిటివ్ ఆలోచన చేస్తూ ఉంటాము. చాలామంది నాకే ఎలా అవుతుంది, నాకే ఎలా జరగాల, భగవంతుని నమ్ముకున్నాను, ఎంత చేస్తున్నాను, అన్ని చేసినా కూడా నాకే ఎలా అవుతుంది అనేది ఒక నెగిటివ్ అనేది మనకు మైండ్లో ఫిక్స్ అవుతూ ఉంటుందండి. ఆ నెగిటివ్ని తీసేయండి. ఇలా జరగటం వల్ల కూడా నాకు మంచే జరుగుతుంది. ప్రతి దాన్ని కూడా మనం చూసే దృష్టిని బట్టే మన యొక్క ఆలోచన ఉంటుందండి. మనం నెగిటివ్గా ఆలోచిస్తే మన ఆలోచనలన్నీ కూడా నెగిటివ్గానే ఉంటాయి. మనం పాజిటివ్గా ప్రతి పనిని ఆలోచిస్తూ దాంట్లో ఎంత నెగిటివిటీ ఉన్నా దాన్ని పాజిటివ్గా మనం మార్చుకునే శక్తి అనేది మనకి పెంపొందించడం కోసమే ఈరోజు అమ్మవారు చాలా చక్కటి అద్భుతమైన ఈ రెండు కథలు చెప్పారండి. దీన్ని బట్టి మనకు తెలిసేది ఏమిటి అంటే, ఒక పని మనకు జరగలేదు అంటే అది మనకి ప్రాప్తం లేదని అర్థము. ఒకవేళ ఒక ఉద్యోగం కాకపోతే ఇంకొక ఉద్యోగము కొంతమంది జీవితాల్లో వస్తుంది. ముందు చిన్న ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తారు. అవి వాళ్ళకి రాకపోవడంతో వాళ్ళు వేరే ఉద్యోగం ప్రయత్నించినప్పుడు చాలా గొప్ప ఉద్యోగాలు, గొప్ప స్థితి ఉన్న ఉద్యోగాలు కూడా కొంతమందికి వస్తూ ఉంటాయి. అంటే అది భగవత్ సంకల్పము. అది నీకు సరికాదు నాయనా, ఇంకోటి చూసుకో అని చెప్పడానికి మన జీవితాల్లో అడ్డంకులు అనేవి వస్తూ ఉంటాయండి. ఈ అడ్డంకులు వచ్చినందుకు మనం భగవంతుని నిందిస్తూ ఉంటాం. కానీ అయ్యో భగవంతుడు మనకి మంచి చేయడానికే ఈ అడ్డంకులు అనేవి కల్పించారు అన్న విషయాన్ని మనము అర్థం చేసుకోలేక మనము మనం మనకే నెగిటివిటీని పెంచుకొని మన మనశ్శాంతిని మనమే కోల్పోయి నిద్రలేని రాత్రులు గడుపుతూ మనం అందరినీ నిందిస్తూ ఇంట్లో వాళ్ళని కూడా మనం నిందిస్తూ చాలామంది వాళ్ళ జీవితాలని నాశనం చేసుకుంటూ ఉంటున్నారండి. కాబట్టి ఈ వీడియో ద్వారా అమ్మవారు మనకు చాలా చక్కటి సందేశాన్ని తెలుపుతున్నారు. మీరు మీ యొక్క ఆలోచనను మార్చుకోండి. ఏది జరిగినా కూడా మన కష్టాన్ని కూడా మనము ఈ కష్టం ఇలా వచ్చింది అంటే మనకి ఏదో మంచి జరగబోతుంది, మనం వేరే విధంగా ఆలోచించాలి, వేరే దారిలో వెళ్ళాలి అని ప్రతిదీ కూడా మనం పాజిటివ్ యాటిట్యూడ్, సానుకూలత దృక్పథాన్ని కనుక మనము అలవాటు చేసుకునే శక్తి అనేది మనం పెంచుకోగలిగితే మనకి ఎటువంటి కష్టం వచ్చినా ఆ కష్టాన్ని ఈదే చాలా ఈజీగా ఈదేస్తామన్నమాట.
అంటే భగవంతుడి కృప మనకు ఉంటుంది అనేది మనకి భగవంతుడే ఇస్తాడు. కాబట్టి భగవంతుడి మీద మనకి నమ్మకం వేసి మనకి ఏది జరిగినా అంతా భగవత్ సంకల్పము, ఇది నా జీవితంలో జరగాలని రాసి ఉంది కాబట్టి జరిగింది, ఇంతకన్నా మంచిది మన జీవితంలో అద్భుతాలు మనం సాధిస్తాము అనే ఒక పాజిటివ్ యాటిట్యూడ్ని కనుక మనము పెంచుకోగలిగినట్టయితే మన జీవితంలో మనకన్నా అదృష్టవంతులు ఎవరూ ఉండరండి. అలాగే ప్రతి ఒక్కరిని కూడా మన జీవితంలో ఉండే మనుషుల్ని కూడా మనము వాళ్ళు మనకి హాని చేసినా వాళ్ళని పాజిటివ్గానే మనం చూసినట్లయితే మనకి ఎటువంటి బాధ కూడా అనిపించదు. మనం నెగిటివ్గా ఆలోచిస్తే మన దృక్పథం కూడా నెగిటివ్గానే ఉంటుందండి. కాబట్టి ఈ రోజు అమ్మవారు చెప్పేది ఏమిటి అంటే, ప్రతి విషయాన్ని కూడా పాజిటివ్గానే స్పందించండి. మీ జీవితంని ఎంతో అద్భుతంగా నేను తీర్చిదిద్దుతాను, మీ జీవితంలో అద్భుతాలు అనేవి నేను కల్పిస్తాను అని చెప్పకనే అమ్మవారు ఈ వీడియో ద్వారా మనకు చాలా చక్కటి సందేశాన్ని మనందరికీ కూడా అందించారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.